ఢిల్లీలో గత కొన్ని రోజులుగా బాంబు బెదిరింపులు కలకలాన్ని రేపుతున్నాయి. తాజాగా ఢిల్లీలో పలు స్కూళ్లకు బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఆర్కేపురంలోని రెండు స్కూళ్లకు బాంబులు పెట్టినట్లుగా ఆగంతకులు ఈమెయిల్ చేశారు. దీంతో పోలీసులు బాంబు స్క్వాడ్ సిబ్బంది స్కూళ్లకు చేరుకుని తనిఖీలను చేపట్టారు. ఢిల్లీలో బాంబు బెదిరింపుల కాల్స్ కలకలాన్ని సృష్టిస్తున్నాయి. ఢిల్లీలోని పలు స్కూళ్లకు బాంబులు పెట్టినట్లుగా ఆగంతకులు ఈమెయిల్ పంపించారు. దీంతో బాంబు స్క్వాడ్ చేరుకొని తనిఖీలు నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
ఢిల్లీలో స్కూళ్లకు బాంబు బెదిరింపులు ఈ రోజు ఉదయం ఈ రోజు ఉదయం ఢిల్లీలో రెండు ప్రైవేట్ పాఠశాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. అయితే సమాచారం ఆ అందుకున్న వెంటనే కూడా తనిఖీలు ప్రారంభించారు. ముఖ్యంగా ఢిల్లీలో చాలా ప్రముఖమైనటువంటి ప్రైవేటు సంస్థలు అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనకు ఆ ఢిల్లీలోని ఆర్కేపురం స్కూల్ ఒకటి, మరి తర్వాత పశ్చిమ విహార్ లో ఉన్నటువంటి జీడీ గోయంకా పబ్లిక్ స్కూల్, ఈ రెండు కూడా చాలా ఆ అంటే ప్రముఖమైనటువంటి స్కూలు. తర్వాత అత్యధికంగా ధనవంతులు ఉండేటటువంటి పిల్లలు చదువుకునేటువంటి స్కూల్స్ అని చెప్పవచ్చు ఢిల్లీలో. అయితే ముఖ్యంగా ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ఆ బాంబు బెదిరింపు అంటే బాంబులు ఉన్నాయన్నటువంటి ఒక ఫోన్ కాల్ రావడంతో, మెయిల్స్ రావడంతో ఒక్కసారి మాత్రము స్కూల్ యాజమాన్యం మాత్రం టెన్షన్ పడింది. ఎందుకంటే ఉదయం ఏడు గంటలకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఇక్కడ అంటే ఈ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉదయము ఐదున్నర గంటలకే ఆ పిల్లల పిల్లల కొరకు ప్రత్యేకంగా స్కూల్స్ కు సంబంధించినటువంటి వ్యాన్స్ కూడా వెళ్లి పిల్లల్ని తీసుకుని వచ్చేటటువంటి టైము ఐదున్నర నుంచి ఏడు గంటల సమయము. అంటే ఉదయం ఐదున్నర గంటలకు స్కూల్ విద్యార్థులను తీసుకుని వచ్చి స్కూల్ కు చేరుకున్నటువంటి సమయము ఏడు గంటల సమయం. అంటే ఏడు గంటలకు ఖచ్చితంగా పిల్లల యొక్క స్కూల్ టైమింగ్ క్లాసెస్ అనేది ప్రారంభమవుతుంది ఇక్కడ స్కూల్ టైం ప్రకారంగా. అయితే అదే సమయంలో అంటే ఉదయం పిల్లలు స్కూల్ కు చేరుకోగానే, కొన్ని వందల మంది పిల్లలు స్కూల్ కు చేరుకోగానే అదే సమయంలో ఏడు గంటల సమయంలో ఇలాంటి ఫోన్ బెదిరింపు కాల్స్ రావడంతో ఒక్కసారి అంతా కూడా స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్, తర్వాత సెక్యూరిటీ పర్సన్స్ అంతా కూడా పిల్లలందరినీ కూడా ఆ ఏదైతే బస్సులు ఉన్నాయో ఆ బస్సుల్లోకి పిల్లల్ని కూడా పంపించేసేసి వెంట వెంటనే హుటాహుటిన సెక్యూరిటీ వ్యవస్థను అంతటిని కూడా ఇంకొక గేట్ లో అంటే ఏదైతే ఆర్కేపురానికి సంబంధించినటువంటి స్కూల్ యాజమాన్యం వెంటనే అలర్ట్ అయి పిల్లలందరినీ ఒకవైపుకు పంపించేసేసి వెంటనే స్కూల్ అంతటిని కూడా ఖాళీ చేసినటువంటి సమయం. అంటే ఐదున్నర నుంచి ఏడు గంటల సమయంలో పిల్లలు చేరుకునేటటువంటి సమయము ఆ కూడా పిల్లలందరూ కూడా స్కూల్లోకి వచ్చేస్తారు. అంటే ఏడు గంటల సమయంలో మే మెయిల్ ఈ యొక్క ఫోన్ కాల్స్ రావడం అంటే పిల్లలు కొన్ని వందల మంది పిల్లలు ఈ స్కూళ్ళలోకి చేరుకునేటువంటి సమయం. అయితే వెంటనే స్కూల్ యాజమాన్యం పిల్లలందరినీ కూడా ఏదైతే బస్సుల్లో తర్వాత ఖాళీ ప్రదేశాల్లోకి పిల్లల్ని పక్కకి అంటే పక్కకి ఉంచి సెక్యూరిటీని అంతటిని కూడా అలర్ట్ చేసి తర్వాత నెమ్మదిగా వెంటనే మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి డెసిషన్ పిల్లలందరినీ కూడా తిరిగి పంపించడము జరిగినటువంటి సిచ్యువేషన్. అంటే ఒక్కసారిగా ఈ డిపిఎస్ స్కూల్ పబ్లిక్ స్కూల్ తర్వాత మనకు జీడి గోయంక స్కూల్ అన్నది కూడా చాలా ప్రముఖమైనటువంటి స్కూలు. వెంటనే తల్లిదండ్రులు ఈ ఫోన్ కాల్స్ బాంబు థ్రెట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా స్ప్రెడ్ కాగానే కంటిన్యూస్ గా పిల్లల యొక్క తల్లిదండ్రులు కాల్ చేయడము, పిల్లల రక్షణ కొరకు కూడా వాళ్ళు పరిగెత్తి రావడము, అంటే మొత్తం హడావుడి ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఏడు ఏడున్నర వరకు కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్లుగా మొత్తం హడావుడి ఉన్నటువంటి సిచ్యుయేషన్ మనకు కనిపించింది. ఒక టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొంది. అయితే గతంలో అంటే గతంలో మనకు ఒక నెల క్రితం కూడా హైదరాబాద్ కి సంబంధించినటువంటి కొన్ని స్కూల్స్ లో కావడము, తర్వాత ఢిల్లీకి సంబంధించినటువంటి కొన్ని స్కూల్స్ లో ఇలాంటి మెయిల్స్ రావడం అంటే మెయిల్స్ ఫోన్ కాల్స్ రావడం అనేది కూడా మనము తరచుగా చూస్తూ ఉన్నాం. అయితే గత గత నెలలో మనకు అక్టోబర్ ఇరవైన జరిగినటువంటి ఢిల్లీలో ఒక బాంబ్ బ్లాస్ట్, అంటే సిఆర్పిఎఫ్ స్కూల్ గోడ ప్రక్కన జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ అన్నది కూడా ఇక్కడ చాలా కీలకం. ఆ యొక్క సంఘటన కూడా ఇంకా ఢిల్లీ ప్రజలు మర్చిపోలేదు. ఎందుకంటే ఒక స్కూల్ ప్రహరీ గోడ పైన ప్రక్కన జరిగినటువంటి సంఘటన ఈ పబ్లిక్ అంటే ఇలాంటి స్కూల్స్, ఒక డిపిఎస్ అనేది కూడా ఒక ప్రముఖమైనటువంటి స్కూలు, జీడి గోయంక స్కూల్ అనేది కూడా ప్రముఖమైన స్కూల్. ఈ స్కూల్స్ కి థ్రెట్ కాల్స్ రావడంతో కొంత టెన్షన్ పడ్డారు. తర్వాత పేరెంట్స్ అంతా కూడా పిల్లల్ని తీసుకోపోవడము, తర్వాత వెంటనే ఏదైతే సెక్యూరిటీ వ్యవస్థ మొత్తం స్కూల్స్ అంతటిని కూడా మొత్తం చెక్ చేయడము, అదంతా కూడా బాంబ్ స్క్వాడ్స్ వచ్చేసి తనిఖీ కూడా చేశారు. ఎక్కడ కూడా అనుమానపద అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఎక్కడ కనపడలేదు. దీనితో ఏదో ఆకతాయిలు చేసినటువంటి ఆ ఫోన్ కాల్స్, ఈమెయిల్స్ అనేది మాత్రము పోలీసులు వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ లో చెప్తున్నారు. అయితే ఒకవైపు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, మరొక వైపు ఇలాంటి ఫోన్ కాల్స్ రావడం అన్నది కొంత ఆ మనం ఆలోచించాల్సినటువంటి విషయం. అటు పేరెంట్స్ కూడా ఇదే చెప్తున్నారు. అంటే ఇంత ఆ పార్లమెంటు సమావేశాలు ఒకవైపు జరుగుతున్నాయి, ఇలాంటి పేరు పొందినటువంటి స్కూల్స్ కూడా ఇలాంటి ఫోన్ కాల్స్, మెయిల్స్ రావడము, ఈ విధంగా పిల్లల యొక్క రక్షణ కూడా లేకుండా పోతుంది. అంటే గతంలో జరిగినటువంటి మనకు అక్టోబర్ ఇరవైన జరిగినటువంటి ఆ ఏదైతే స్కూల్ బ్లాస్టింగ్ సంబంధించినటువంటి ప్రహరీ గోడది, తర్వాత అటు మద్రాస్ సిఆర్పిఎఫ్, చెన్నైలో కూడా సిఆర్పిఎఫ్ కు సంబంధించినటువంటి కాల్స్ టోటల్ ఎంటైర్ అంటే గత ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా ఇలాంటి ఫోన్ కాల్స్, ఈమెయిల్స్ రావడం అనేది మాత్రము కొంత ఇప్పుడున్నటువంటి ఏదైతే సమాచార వ్యవస్థకు మాత్రం ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్, ఒక క్వశ్చన్ మార్క్ అని చెప్పవచ్చు. దీన్ని ఈ ఇలాంటి కాల్స్ చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి అంటూ కూడా ఇక్కడ పేరెంట్స్ వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. Jemima.
Right, thanks for the updates and details Kala.